నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలంలోని అంక్సాపూర్ శివారులో సంతమల్లన్న స్వామి ఆలయం వద్ద మూడు రోజుల ఉత్సవాల్లో భాగంగా జాతర జరుగుతుంది. ఆదివారం ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. సోమవారం అత్యంత వైభవంగా రథోత్సవం, రథ భ్రమణం చేశారు. మంగళవారం అగ్నిగుండం, రాత్రి నాగిల్లి స్వామివారి ఉత్సవ మూర్తులతో సావా తీయడం జరుగుతుంది. బుధవారం సంతమల్లన్న స్వామి ఆలయం నుండి స్వామివారి ఉత్సవ మూర్తులను అంక్సాపూర్ గ్రామంలో పోషమ్మ గుడి వద్దకు చేరుకుని గురువారం గ్రామాలయంలో చేర్చడం జరుగుతుంది అని తెలిపారు. ప్రతి ఏటా గ్రామాభివృద్ధి కమిటీ, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సంతమల్లన్న స్వామి ఉత్సవాలు, జాతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలు పురిటి శ్రీధర్, పందెన శ్రీనివాస్, సుంకరి అశోక్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కట్నకానుకలు సమర్పించుకునేవారు
మీ పర్సు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రావద్దు. ఏం లేదా తల్లి మూత పట్టుకుని మోపు చేస్తున్నావు అని వేరే చెప్పండి ఇక్కడ.
మా గ్రామాభివృద్ధి కమిటీ పెద్ద మనుషుల దగ్గరికి వచ్చి మీ పర్సు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పూసల మైపాల్, పూసల మైపాల్ లక్ష్మణ్ తండ్రి పేరు జగ్గసాగర్. మీ గ్రామం వచ్చేసి జగ్గసాగర్, మండలం వచ్చేసి మిర్పల్లి. పూసల మై
చెప్తారు.
ఈ మా సంతమల్లన్న జాతర ప్రతి సంవత్సరము ఈ సట్టి మాసంలోనే జరుగుతుంది. ఈ డిసెంబర్ మాసంలోనే ఏ సంవత్సరం తీసుకున్నా ఈ డిసెంబర్ మాసంలోనే సట్టి మాసంలోనే జరుగుతుంది. కాబట్టి మా గ్రామంలో ఈ సట్టి వస్తుందనంగా ఈ అమాస నుంచి పదిహేను రోజులు నియమ నిష్ఠలతోటి మా గ్రామం లోపల ప్రతి ఒక్క ఇల్లు నియమ నిష్ఠలతోటి కాకుండా ప్రతి ఇంట్లో ఒక పండుగ వాతావరణం అంటే ఒక ఒక గృహప్రవేశం లాగానో లేకపోతే ఒక ఇంట్లో ఒక పెళ్లి కార్యక్రమం లాగానో ప్రతి ఇంట్లో ఒక పెద్ద పండుగ కార్యక్రమంగా జరుపుకుంటారు. ఒక ఇంట్లోకి రంగులు వేసుకోవడము, ఇంట్లో శుభ్రం చేసుకోవడము, కొత్త బట్టలు తీసుకొచ్చుకోవడము అట్లా అనేది ప్రతి ఒక్కరింట్లో ఈ పండుగ వాతావరణం ఉంటుంది. ఇటు వాతావరణము పదిహేను రోజుల ముందు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ పున్నమి రాగానే ఎప్పుడైతే గురువారం ఉన్నదో దేవుడు మా అంక్సాపూర్ గ్రామం లోపల సంతమల్లన్న స్వామి అంక్సాపూర్ గ్రామం లోపల ఊరంతా తిరిగి శుక్రవారం లోపల శుక్రవారం రోజున ఇక్కడ అంక్సాపూర్ నుంచి కడపాకల గంగకు కాలినడకన బయలుదేరుతాడు. అక్కడ శుక్రవారం రాత్రి కడపాకల గ్రామంలో నిద్రించి అక్కడ ముందరకాపు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో నిద్రించి అక్కడ నుంచి ప్రొద్దున శనివారం నాడు ప్రొద్దున ఉదయము పదకొండు గంటల లోపు గంగాస్థానానికి బయలుదేరుతాడు. అక్కడ గంగాస్థానానికి బయలుదేరి మా అగ్గువారు, మా స్వాముల వారు అక్కడ స్వామివారు ఎప్పుడైతే పురాతనము ఎక్కడైతే స్థానాన్ని ఆచరించిండో ఆ స్థానం ఆచరించిన ప్లేసును మా సంతమల్లన్న స్వామికి ఇచ్చినటువంటి ఒక ఏదైతే ఒక కర్ర లాంటి సాయం ఏదైతే ఉందో దాన్ని తీసుకొని పోయి పెద్ద మన పెద్ద మనుషులు ప్లస్ అలాగే గ్రామాభివృద్ధి కమిటీ పెద్ద మనుషులు అగ్గువారు ఆ దేవుణ్ణి తీసుకొని పోతేందుకు అక్కడ ముందు ఆ లోతును లెంకొని రావడం జరుగుతుంది. ఆ లోతును తీసుకొని వచ్చి ఆ అగ్గువారు మంగళవారం రాత్రి నాడు నగ వెళ్ళి పూర్తి చేసుకొని అగ్నిగుండం పూర్తి చేసుకొని జాతర ముగింపు కార్యక్రమాన్ని చేస్తారు. బుధవారం నాడు యథాతథంగా ఈ ఊరు ఇక్కడ ఉన్నటువంటి తీర్థాలే కావచ్చు, ఇంకా దుకాణాలే కావచ్చు, గ్రామం లోపలికి వచ్చి అక్కడ ఊర్లో తీర్థాన్ని చేస్తారు. ఇట్లా ఆనవాయితీగా సాధు సంతుల నుంచి ఏదైతే సంతమల్లన్న స్వామి ఏర్పడ్డదో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇదే పద్ధతిన దేవాదాయ శాఖ మరియు గ్రామాభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేసి ఎటువంటి ఎలాంటి భక్తులకు మిగతా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఇబ్బందులు కలగకుండా పూర్తి బాధ్యత పోలీస్ బందోబస్తు మధ్య మా గ్రామాభివృద్ధి కమిటీ వారు జాతరను సక్సెస్ చేయడము, విజయవంతం చేయడము, స్వామి సంతమల్లన్న కృప మా అందరి పైన ఉండడము, ఇలా ప్రతి సంవత్సరం ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కావచ్చు, ఏ చిన్న ఘటనలు జరగకుండా విజయవంతంగా పూర్తి చేసుకుని స్వామి సంతమల్లన్న దయ వల్ల ఇలా ప్రతి సంవత్సరము ఈ విధంగా ఒక స్థాయిలోకి వస్తున్నాం. అంత సంతమల్లన్న దయ, ఏదైనా సంతమల్లన్నది.
ఆ లక్ష్మీ పర్సు లక్ష్మి గుర్తు చేసుకునేందుకు ఆ సంతమల్లన్న సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తాడు. దయచేసి ఆ పర్సు ఎవరికైనా దొరికితే మా గ్రామాభివృద్ధి కమిటీ పెద్ద మనుషుల దగ్గరికి తీసుకొచ్చి కౌంటర్ దగ్గర వేయవలసిందిగా మీరు సాహిత్యాలు తీసుకున్నారు. మనుషులు సాహిత్యాలు వచ్చింది సాహిత్యం. గుట్ట కింద ఉన్నటువంటి దుకాణదారులకు కావచ్చు, గుట్ట కింద ఉన్నటువంటి తీర్థాలకు కావచ్చు, మరియు ఇంకా మిగతా భక్తులకు కావచ్చు.
తేనె కాపీలు వందకు నాలుగు డజన్లు. ఫ్యాన్సీ గాజులు వందకు మూడు డజన్లు. తేనె కాపీలు వందకు నాలుగు డజన్లు. ఫ్యాన్సీ గాజులు వందకు మూడు డజన్లు. తేనె కాపీలు తేనె కాపీలు వందకు నాలుగు డజన్లు.